మేము విశ్వాసులమండి, ఆడేసిన గొంగలు ఆడే ఉంటుంది. మేము ఎంత చెప్పినా మేము ఆడుండాలి ఆడుండాల్సిందేగా. మాకేమైనా పోస్టులు వస్తాయా? మాకేమన్నా అధికారులు వస్తాయా? మాకేమన్నా పెత్తనలు ఇస్తారా? సంఘంలో పెత్తనాలు, పేషీలు, అసలు ఆ సైతానగాడి టెక్నాలజీ అది. సైతానగాడి టెక్నాలజీ ఏంది? పెత్తనాలు, పేషీలు. సైతానగాడి ఇచ్చిన పెద్ద బిరుదులు ఇవి. ఏంది? పెత్తనాలు, పేషీలు, అలుగుళ్ళు, సొనుగుళ్ళు, గొనుగుళ్ళు, మూలుగుళ్ళు, మొక్కడం, నెక్కడం, నేలగడం, ఇవన్నీ కూడా సైతనగాడి ఆ స్కూల్లో ఉద్భవించిన పాఠాలు. కానీ దేవుని బడిలో ఉద్భవించిన పాఠం ఏంటి తెలుసా? మనం తగ్గాలి, ఆయన హెచ్చాలి. మనం తగ్గాలి, ఆయన హెచ్చాలి. దేవుని సన్నిధిలో మనం పనిచేస్తున్నాం గనక ఆయనకే ఘనత కలుగునుగాక. హల్లెలూయా. విశ్వాసులు చాలా మంది పరిచర్య చేయడానికి ఇష్టపడరు. చాలా మంది అదేదో లేకి పనిగా, అదేదో కాని పనిగా, అదేదో ఏంటి పాసి పనిగా, పాకి పనిగా అసలు పోజులు కొడతారండి. ఫీజులు మాడి ఫేసులు వేసుకొని ఉంటారు, అరాకొర ఉంటారండి. సంఘం అన్న తర్వాత నలుగురు నానా రకాలుగా ఉంటారు. కానీ ఎక్కడో ఒక చోట నలుగుతూ ఉంటుంది మైండ్లో. ఆ పరిచర్య మందిరం అవడం, అసలు మా ఇల్లే మన సక్రం పోవడం, చర్చి ఏమి ఉడతా, వాస్తవమే. నీ దరిద్రం అది, దరిద్ర కొట్ట ఫేసు నువ్వు. ఫీజులు మాడే డైలాగులు తప్ప ఏముంది చెప్పు మనకి? మనుషులు మెప్పుకోరి పరిచర్య చేస్తే ఉపయోగం లేదు. సేవకుడు చూడాలని చేస్తే పరిచర్య కాదు అది. తోటి వాళ్ళు చూడాలా, నా ప్రయాస తెలియాలని బిల్డప్లు కొట్టేవాళ్ళు, ఫీలింగ్లు కొట్టేవాళ్ళు దేవుని లెక్కల్లో కొట్టివేయబడతారు. పరిచర్య దేవుడు మెచ్చేది, పరిచర్య దేవుడు ఇచ్చింది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. పరిచర్య చేస్తే ప్రయోజనం ఏంటి, లాభం ఏంటి? బైబిల్ చెబుతుంది యిర్మీయా పుస్తకం 33:22.
నా సేవకుడైన దావీదు సంతానము పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా
లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను, నేను వాళ్ళని ఆశీర్వదిస్తాను. పరిచర్య చేస్తే వచ్చే బంపర్ బెనిఫిట్ అంటే తెలుసా? తరతరాలు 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 మన కుటుంబాల్ని దేవుడు దీవెనకరంగా మార్చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ దరిద్రగొట్టి పనుల వల్ల కుటుంబం మీదకి శాపం, నీ పనికి మాలిన పనుల వల్ల కుటుంబాల మీద నష్టం, కీడు.
కానీ ఒక బంపర్ ఆఫర్ ఏంటి తెలుసా? దేవుని ఎదుట పని చేసినట్లుగా మనం పని చేయగలిగితే దేవుడు మన కుటుంబాలను దీవిస్తాడు, దేవుడు మన పరిస్థితులు మారుస్తాడు, దేవుడు మన కుటుంబాలు ఖచ్చితంగా దీవెనకరంగా మారుస్తాడు. హల్లెలూయా. మీరు మొదటి సమూయేలు పుస్తకం 3వ అధ్యాయం 1వ వచన భాగం చదివితే ఒక చక్కని మాట మీకు కనబడుద్ది. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు ఎవరికి చేస్తున్నాడు పరిచర్య? సేవకుని ఎదుట ఎవరు చేస్తున్నాడు? నువ్వు నీ ఆసామి ఇంట్లో పని చేయట్లే, నీకు నెలవారి డబ్బులు సరితే వాళ్ళ ఇంట్లో పాకి పని చేయట్లే. దేవుని ఇల్లు ఇది. ఎవరిల్లు? దేవుని ఇల్లు అంటే నీ తండ్రి ఇల్లు. నీ తండ్రి ఇల్లు అంటే నీ ఇల్లు. అంటే నీ ఇంట్లో నువ్వు పని చేయడం నా అర్థం ఏంది? ఎవరిల్లు అంటే ఇది? ఎవరిల్లు? ఎందుకు అంత కుళ్ళు? సమాధానం చెప్పండి. అంత నిల్లు అన్నాడు చూస్తున్నారు ఒక్కొక్కరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరిల్లు అండి ఇది? ఎవరిల్లు? చెప్పలేక సస్తున్నారు ఏంది? నాకు అర్థం కాదు, గట్టిగా చెప్పు. అంటే డబ్బులు రావనా? అంటే డబ్బులు వచ్చి గట్టిగా చెప్తావా ఏంది? ఎవరిల్లు ఇది? దేవుని ఇల్లు అంటే నీ తండ్రి ఇల్లు. నీ తండ్రి ఇల్లు అంటే నీ ఇల్లా కాదా? నీ ఇల్లే. మరి నీ ఇంట్లో పనిచేయడానికి సిగ్గేంది? గమనానికి రాని పరిస్థితులు. నేను అంటాను, మనందరం ఏక ఆలోచన కలిగి పనిచేసిన రోజున, ఒక్క మనుషుడైనట్టుగా నిలిచిన రోజున దేవుని రాజ్య వ్యాప్తి జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుని పరిచర్యను, దేవుని సేవను సేవకుని ఎదుట, ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. వాస్తవానికి సమూయేలు పాస్టర్ గారి జీవితం చూస్తే ఆ రోజుల్లో ఉన్న లెక్క ప్రకారం 30 సంవత్సరాలు నిండకుండా ఎవరు కూడా ప్రత్యక్ష గుడారంలో పని చేయరాదు. ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాలు. అది లెక్క, పాత నిబంధన లెక్క. 30 సంవత్సరాలు. 30 సంవత్సరాలు నిండితేనే. అందుకనే 30 సంవత్సరాలు వచ్చినప్పుడు యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నాడు. 30 సంవత్సరాలు నిండకుండా పరిచర్యకు అర్హులు కాదు. ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు.
వాస్తవానికి కొంతమంది అడిగి ఉండొచ్చు, ఏమమ్మా మీ అబ్బాయి చర్చిలో ఉన్నాడనో బాగానే ఉంది, అసలు ప్రత్యక్ష గుడారంలో పని చేయాలంటే రూల్ నీకు తెలుసా? 30 సంవత్సరాలు నిండాలి. మీ అబ్బాయికి 3 సంవత్సరాలు కూడా రాలే, వాడిని తీసుకెళ్ళి ఆడు వదిలిపెట్టేశావు. మరి పిల్లోడు భారం అయ్యాడు, వాడికి ముద్ద పెట్టడానికి కష్టమయ్యిందో లేకపోతే ఏందో తెలియక నీలాంటి అసలు ఆ కఠినాత్మురాళ్ళు ఉన్నారంటే ఆశ్చర్యం అమ్మో అని మూతులు విరిసే ఆడోళ్ళు ఆ రోజుల్లో కూడా ఉన్నారు, ఈ రోజుల్లో కూడా తగలడ్డారు. ప్రతి తరానికి ఉంటారు ఇల్లు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంటికి వచ్చి ఒకళ్ళు, లేకపోతే బజార్కి వచ్చి ఇద్దరు ముగ్గురు ఏడు సత్తుంటారు వాళ్ళు. వాళ్ళ డ్యూటీ అది, మూతులు ఎరవడంలో నెంబర్ 1 అన్నమాట. నిన్ను ఎర్రగొట్టడంలో ఆయన ఇంకా నెంబర్ 1. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆడాడు ఎర్రగొట్టలో ఆడే కరెక్ట్ ఎర్రగొడతాడు. ఆయన ఇంకా నెంబర్ 1. నీకైనా తెలివితేటలు ఆయనకి లేవాయింది. 30 సంవత్సరాలేగా. ఈ తల్లి పిల్లోడికి ఏం చెప్పింది తెలుసా? అయ్యా నువ్వు మందిరంలో సేవ చేయడం అర్హుడు కాదు, కానీ దైవజనుడికి నువ్వు సేవ చేస్తే దేవుడు చేసినట్లే. అక్కడున్న దైవజనుడు వృద్ధుడు, పిల్లలు పట్టించుకోవట్లే, సరదాగా గాలి తిరుగులు తిరుగుతున్నారు. పాచగారి పిల్లలు చూస్తేనేమో గాలి తిరుగులు తిరుగుతా ఉన్నారండి. అంత గంజాయి బ్యాచి గాలి తిరుగులు తిరుగుతూ ఉన్నారు. ఆడికొచ్చే వాళ్ళే అందరూ కూడా పాస్టర్ గారి పిల్లలు ఎట్ట ఉంటే ఎట్టా అని మూతులు ఇరుసుకుంటా మొఖాలు మార్చుకుంటా పోయే రకాలే. కానీ ఈ తల్లి మాత్రం ఒక నిర్ణయం, నువ్వు నాకు మగ బిడ్డనిస్తే నేను నీకు అప్పగిస్తానంది. అప్పగించేసింది. 30 సంవత్సరాలు నిండలే, 3 సంవత్సరాలు కూడా రాలే. కానీ పిల్లోడితో ఏమి నూరు పోసింది తెలుసా? అయ్యా నువ్వు సేవకుడికి పరిచర్య చేస్తే దేవుడికి చేసినట్లే గనక నువ్వు ఆ స్థాయిలోకి వెళ్ళక మునిపే నిన్ను దేవుడికి అప్పగించాను గనక దైవజనుడికి పరిచర్య చెయ్యి. మంచినీళ్ళమంటే మంచినీళ్ళు. పాస్టర్ గారు నేను చర్చిలో పనిచేయడానికి వచ్చాను కానీ నీకు కాదయ్యా అనక, అర్రా అయ్యా ఏరు చేసి ఏరు బంద మాటలు మాట్లాడక మైండ్ తక్కువడా. చాలామంది విచిత్రపు ఆలోచనలు కలిగి ఉన్నారండి. అందుకనే దరిద్రం ఇలా ఇంట వాకిటి నిలిచి ఉందని బైబిల్ చెబుతుంది. ఆ దరిద్రాన్ని పోగొట్టుకొని బంపర్ ఆఫర్ నేను చెబుతున్నా, దేవుని పనిలో మన వంతులు మనం నిలబడ్డాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.